david warner ప్రపంచ క్రికెట్లో విధ్వంసకర ఓపెనర్. క్రీజ్లో అడుగు పెట్టాడంటే బౌండరీలు, సిక్సర్ల వర్షం కురవాల్సిందే. ఫార్మాట్ ఏదైనా దూకుడుగా ఆడే వార్నర్కు దేశాలకు అతీతంగా ఫ్యాన్స్ ఉన్నారు. మరో 2 రోజుల్లో తన కెరీర్లో చివరి టెస్ట్ ఆడుతున్న Australia star opener David Warner సంచలన నిర్ణయం తీసుకున్నాడు. వన్డేలకు కూడా వీడ్కోలు పలుకుతున్నట్లు ప్రకటించాడు. వన్డేల నుంచి తప్పుకునేందుకు ఇదే సరైన సమయంగా భావిస్తున్నట్లు చెప్పాడు. అయితే ఫామ్, ఫిట్నెస్ సహకరిస్తే 2025లో జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీకి అందుబాటులో ఉంటానని తెలిపాడు. భారత్లో ప్రపంచ కప్ను సాధించడం గొప్ప విషయమన్నాడు వార్నర్. వన్డేలకు వీడ్కోలు పలకడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా లీగ్లు ఆడేందుకు వీలు ఉంటుందని, అలాగే జట్టులో మరికొందరికి అవకాశం లభించినట్టవుతుందన్నాడు. వచ్చే 2 ఏళ్లలో ఫామ్తో పరుగులు సాధిస్తుంటే జట్టుకు తాను అవసరమని భావిస్తే అందుబాటులో ఉంటానని వార్నర్ చెప్పుకొచ్చాడు. క్లిష్టమైన పరిస్థితుల్లో వరల్డ్ కప్ గెలవడం అద్భుతమని చెప్పాడు. ప్రపంచ కప్లో వరుసగా తొలి 2 మ్యాచ్లు ఓడిపోయామని, జట్టులో ఒకరికొకరు అండగా నిలుస్తూ విజయాలు సాధించామన్నాడు. మ్యాక్స్వెల్ వీరోచిత పోరాటం, భారత్తో జరిగిన ఫైనల్, దక్షిణాఫ్రికాతో జరిగిన సెమీఫైనల్ గుర్తుండిపోతాయన్నారు. డేవిడ్ వార్నర్ ఆస్ట్రేలియా తరపున వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన 6వ బ్యాటర్గా నిలిచాడు. 161 వన్డేల్లో 45 సగటుతో 6,932 పరుగులు చేశాడు. అలాగే అత్యధిక వన్డే సెంచరీలు సాధించిన రెండో ఆసీస్ ప్లేయర్ గాను వార్నర్ నిలిచాడు. జనవరి 3 నుంచి సిడ్నీ వేదికగా పాక్తో జరిగే టెస్ట్ వార్నర్ కెరీర్లో చివరి మ్యాచ్. వన్డేలు, టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన వార్నర్ టీ20లతో పాటు దేశవాళీ లీగ్స్ లో ఆడనున్నాడు.